Hi people, welcome to our channel Dhanya Tej. మనం ఈరోజు టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ తయారు చేసేద్దాం. ఈ రెసిపీ పేరు మినప సున్నుండలు. ఇవి తినడం వల్ల బాడీకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. దీనికోసం ముందుగా ఒక ముద్ద బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఈ బెల్లాన్ని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. బెల్లం తినడం వల్ల బాడీలో బ్లడ్ పర్సంటేజ్ పెరుగుతుంది. బ్లడ్ లేని వాళ్ళు ఈ లడ్డు తింటే బ్లడ్ బాగా పెరుగుతుంది, చాలా హెల్తీగా ఉంటారు. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ బెల్లం మొత్తం 500 గ్రామ్స్ ఉంటుంది. పొట్టు మినపప్పు 500 గ్రామ్స్ తీసుకోవాలి, అర కేజీ. ఈ విధంగా దబ్బుగా ఉన్న పప్పు అయినా తీసుకోవచ్చు, లేదా గుండుగా ఉన్న పప్పు అయినా తీసుకోవచ్చు, పొట్టు లేని మినపప్పు అయినా తీసుకుని చేసుకోవచ్చు. మినపప్పుని పెనంలో వేసి ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి పప్పు మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. కలుపుతూ వేయించాలి, లేదంటే పప్పులు కలర్ చేంజ్ అయిపోతాయి. మినపప్పులో proteins, carbohydrates, vitamin B6, iron, folic acid, calcium, magnesium, potassium గుండెకు, నరాల వ్యవస్థకు మేలు చేస్తాయి. తలనొప్పి తగ్గించడానికి, బాడీలోని హీట్ని తగ్గించడానికి, బాడీని చలవ చేయడానికి ఈ ఉద్దిపప్పు బాగా యూజ్ అవుతుంది. ఉద్దిపప్పును దోరగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చల్లార్చుకోవాలి. ఉద్దిపప్పు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ బియ్యం, 3/4 కప్పు బెల్లం తురుము తీసుకొని పక్కన ఉంచుకోవాలి. చల్లారిన ఉద్దిపప్పును మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని 2 టేబుల్ స్పూన్లు బియ్యం వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ అయితే సరిపోతుంది. మీరు కావాలంటే ఇంకా స్మూత్గా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత బెల్లాన్ని కొద్దిగా కొద్దిగా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. నెయ్యిని వేడి చేసుకుని పిండి మిశ్రమంలో వేసి గరిటతో ఒకసారి బాగా కలుపుకోవాలి. నెయ్యి కాచి వేయడం వల్ల బెల్లం మొత్తం కరిగి లైట్గా పాకం ఫామ్ అయ్యి లడ్డు చుట్టడానికి వస్తుంది. ఒకసారి గరిటెతో కలుపుకున్న తర్వాత చేతితో కలుపుతూ వేడిపైనే గట్టిగా ప్రెస్ చేస్తూ లడ్డూలు చుట్టుకోవాలి. వేడి చల్లారితే లడ్డూలు రావు.
ఇదే విధంగా మొత్తాన్ని గట్టిగా ప్రెస్ చేస్తూ లడ్డూలు చుట్టుకొని 10 to 15 minutes ఆరనివ్వాలి. తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసుకుని డైలీ తింటే చాలా హెల్త్కి మంచిది. అంతే అండి, మన లడ్డూలు తయారైపోయింది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching friends.